హాయ్ అండి, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఈరోజు ఈ వీడియోలో నోరూరించే samosa ఎలా చేయాలనేది చూపుతానండి. అలాగే ఇలా చేస్తే కరకరలాడుతూ క్రిస్పీగా ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఒక కరకరలాడుతూ క్రిస్పీగా ఆనియన్ samosa ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా ఈజీ మెథడ్ ఎలా చేయాలనేది ఈరోజు అయితే నేను మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చాలా చివరి వరకు చూడండి. అలాగే క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ ఆనియన్ samosa ఎలా చేసే ఈజీ మెథడ్లో చూపిస్తాను, మీరైతే చూడండి. చాలా ఈజీగా చేసేయచ్చు crispy and onion samosa. First ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేస్తున్నానండి. అలాగే సన్నగా కట్ చేసిన గ్రీన్ చిల్లీస్ కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకునేసి సన్నగా కట్ చేసినది రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకునేసి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులో మనము పచ్చిమిర్చి కూడా వాడాం కాబట్టి కారం చూసి వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మైదా తీసుకోండి. మైదా తీసుకున్నాక మైదా బదులు మనం గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక టీ స్పూను ఆయిల్ వేయడం వల్ల మనకు samosa అనేది కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు వాటర్తో పిండి అనేది కలిపేసుకొనేసి కొంచెం నూనె వేసుకొనేసి పిండి ముద్దలాగా బాగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా కలిపేసుకొని ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు పిండిని బాగా నానబెట్టాలి. ఇలా మూత పెట్టేసి నానబెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ ఒక బౌల్లో ఒక 2 స్పూన్ల మైదా తీసుకొని వాటర్ వేసేసుకొని ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఎక్కడ ఉండలు అనేది లేకుండా చూసుకోవాలి. ఇలా థిక్ పేస్ట్ అనేది ఉండాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ అనేది వేసేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఆయిల్ వేడెక్కేలోపు ఇక్కడ మనం రెడీ చేసుకున్న ఈ మైదా పిండి ఉంది కదండి, మైదా పిండి samosa బ్యాటరు, samosa దగ్గండి. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న ఉండలుగా ఇలా చేసి పెట్టుకోవాలండి. ఇలా చూడండి, ఈ సైజ్ అనేది మనం చేసుకునేసి ఇలా పిండి అనేది కొంచెం వేసుకునేసి ఇలా చపాతీలాగా మనం రెగ్యులర్గా చపాతీ అనేది చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇంకొంచెం పల్చగా తిక్కుకోవాలి. ఇలా మనకు పల్చగా అనేది తిక్కుకోవడం వల్ల మనకు క్రిస్పీగా అది samosa అనేది వేయిస్తున్నప్పుడు మనకు క్రిస్పీగా వస్తాయి. అలాగే చూడండి, ఇలా అన్ని samosa షీట్లు అనేది నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఒక పెనం పెట్టేసి ఆ పెనం వేడెక్కేలోపు వేడెక్కాక ఇలా మనము ఇలా రెండు వైపులా మరీ ఎక్కువగా చపాతీలాగా కాల్చేయకూడదండి, లైట్గా ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులా కూడా మనము కాల్చుకోవాలి. రోల్ అనేది ఇలా అన్నీ కూడా కాల్చేసుకోవాలి. ఈ చపాతీ అనేది టూ సైడ్స్ కూడా ఇలా అన్నీ కూడా మనం ఎన్ని చపాతీలు చేసింటామో అన్నీ కూడా ఇలా కాల్చేసుకోవాలి. ఇలా కాల్చుకున్న వాటిని చూడండి, ఇలా అన్నీ కూడా కాల్చేసుకొని ఇలా అన్నీ కూడా మనము ఇవన్నీ ఈవెన్గా తీసుకోవాలండి. ఎక్కువ తక్కువ అనేది లేకుండా ఈవెన్గా తీసుకొనేసి ఇలా సైడ్స్లో అంతా కూడా మనం రౌండ్ షేప్ ఉంటుంది కదండి, ఆ రౌండ్ షేప్ అనేది లేకుండా స్క్వేర్ షేప్గా చేసుకోవాలి. ఈ సైడ్స్లో అనేది మనం కట్ చేసుకుంటూ వస్తే మనకు స్క్వేర్ షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మనము ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకోవాలి. సైడ్స్లో అంతా కూడా నాలుగు వైపులో కూడా ఫోర్ సైడ్స్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ స్క్వేర్ షేప్ అనేది వచ్చేసింది కదా. ఇలా స్క్వేర్ షేప్ వచ్చినప్పుడు మనం ఇక్కడ లెంత్ చూసుకొని ఇలా హాఫ్గా మర్చేసి ఇలా మధ్యలోకి అనేది కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేసుకున్నాక మనకు ఈ samosa షీట్లు అనేది రెడీ అయిపోతాయండి. చూసారు కదా, చూడండి ఎంత మనము ఇలా ఈ పర్ఫెక్ట్గా samosa షీట్లు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సైడ్స్లో కట్ చేసుకున్నవి ఉన్నాయి కదండి, అవి ఇలా చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేసి ఇవి వేస్ట్ అవ్వకుండా ఇలా కూడా కట్ చేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి అండి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు బయటికి అనేది తీసేసుకొని మనము ఇలా బయట అంతా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇక్కడ మనము ఆనియన్స్ మిక్చర్ అనేది పెట్టుకున్నాం కదండి, మసాలా కలిపి అందులోకి వేసుకొనేసి ఇవి కొంచెం చల్లబడ్డాక ఇలా చేత్తో అనేది స్మాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి కలిసిపోయేంత వరకు. ఇలా కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడైతే మనకు స్టఫ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్క షీట్ అనేది సమోసా షీట్ అనేది తీసుకొనేసి ఇందులో మనము ట్రయాంగిల్లో దీన్ని సమోసా షీట్ని ట్రయాంగిల్లో హోల్డ్ చేసుకోవాలండి. ఇలా ట్రయాంగిల్లో హోల్డ్ చేసుకునేసి లోపల స్టఫ్ అనేది పెట్టేసుకొని పైన మనం ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదండి మైదా పేస్ట్, ఆ మైదా పేస్ట్ని తీసుకొని ఇలా పైన రాసేసి దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ట్రయాంగిల్లో సమోసా అనేది ప్రిపేర్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన వాటిని ఆయిల్లో మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. అలాగే నేను కొన్ని పచ్చిమిర్చి ఆనియన్ సమోసాతో పాటు పచ్చిమిర్చి కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుందని కొన్ని, అలాగే సమోసా కూడా పచ్చిమిర్చి కూడా వేపుకొని ఇలా డెకరేషన్ చేస్తున్నానండి. ఈ సమోసా చూడండి ఎంత క్రిస్పీగా టేస్టీగా అనేది ఈ ఆనియన్ సమోసా ఎలా చేయాలా, నోరూరించే ఆనియన్ సమోసా ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపించాను కదా. మరి మీ ఒపీనియన్ ఎలా ఉందనేది ఈ ఆనియన్ సమోసా పైన నా కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. Thanks for watching my channel.